Visakhapatnamలోని గాజువాకలో గల గంట్యాడలో దారుణం జరిగింది. తనను ప్రేమించలేదన్న కారణంతో ఓ ప్రేమోన్మాది యువతిపై ఇనుప రాడుతో తీవ్రంగా దాడి చేశాడు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. జమ్మూ కశ్మీర్కి చెందిన నీరజ్ శర్మ స్థానికంగా ఉండే యువతిని గత కొంతకాలంగా ప్రేమించాలని వేధిస్తున్నాడు. అయితే ఆమె అతన్ని పట్టించుకోకపోవడంతో తీవ్ర ఆగ్రహం చెందిన నీరజ్ యువతిపై ఇనుప రాడుతో దాడికి పాల్పడ్డాడు. దీంతో యువతి కేకలు వేయగా స్థానికులు అక్కడికి చేరుకోవడంతో నిందితుడు భయంతో పారిపోయాడు. బాధితురాలిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. తలకు బలమైన గాయం కావడంతో ఆమె ఆరోగ్య పరిస్థితిపై బంధువులు ఆందోళన వ్యక్తం చేశారు. ఘటనా స్థలికి కిలోమీటర్ దూరంలోని పొదల్లో నీరజ్ బ్యాగ్ను గుర్తించారు పోలీసులు. నిందితుడు పారిపోతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పారిపోతూ మార్గ మధ్యలో షర్ట్ను మార్చి బ్యాగ్ను పొదల్లో పడేసి పరారయ్యాడు. నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. నాలుగు బృందాలుగా నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మా కుటుంబానికి ప్రాణభయం ఉందని ప్రభుత్వం, హోంమంత్రి స్పందించాలని బాధితురాలి తండ్రి పాపారావు కోరుతున్నారు. గతంలో నిందితుడిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చినా మార్పు రాలేదన్నారు. అలాగే వదిలేస్తే మళ్లీ దాడి చేయడంటానికి గ్యారంటీ లేదని ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని పాపారావు కోరుతున్నారు.
సార్, మా పాప పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. చ చంపడానికి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ లేటు, ఇంక పక్క ఆయన రాకపోతే చంపేసి ఉండేవాడు సార్. మమ్మల్ని అందరూ గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి. ఇక తర్వాత పోలీస్ శాఖ వాడిని పట్టుకుని, మాకు కూడా థ్రెట్ ఉంది ఆడి నుండి. మా ఆవిడ షుగర్ ఉంది, ఆవిడ నిన్నైతే కళ్ళు తిరిగి పడిపోయారు. పాప కూడా అంతకు ముందు నుండి రెండుసార్లు మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చినా కూడా ఆయన ఏదో మందలించి వదిలేశారు. మామూలుగా ఆయనకి కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పారు, ఇక్కడ నుండి జరగదన్నారు. కానీ మళ్ళీ జరిగింది. ఇంకా మళ్ళీ కూడా జరిగితే సార్ నాకైతే మాకైతే నమ్మకం లేదు. మేము మేమైతే ఈ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే నేను మా ఆవిడ ఇద్దరం సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం సార్. ఇంకా మరి ఇంతకంటే మరి గవర్నమెంట్ ఇంకా స్పందించాలి, హోమ్ మినిస్టర్ స్పందించాలి, సీఎం గారు కూడా స్పందించాలి, అందరూ స్పందించాలి. లేకపోతే మాత్రం మాకు మా పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు మేడం గారు వచ్చి చూశారు, మా ఆవిడ కూడా చూశారు. అందుకని మీరు చూడండి. అందుకని మీరు మమ్మ మమ్మల్ని నాకు మాటలు రావట్లేదు, ఎంత బాధగా ఉందో మాకంటే. కొడుతూ ఉంటే చెయ్యి తల ఇలా పైకి ఎత్తుకుని ఇలాగ అడ్డుకుంటుంటే చేతి మీద చెయ్యి ఎరగొట్టేశాడు మొత్తం. ఇదంతా మండలో కూడా బోన్స్ ఇరిగిపోయి ఇప్పుడు సర్జరీకి కూడా తీసుకొచ్చారు. ఆర్కే హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేశారు. తర్వాత అక్కడ నుండి కిమ్స్కి మళ్ళీ పంపించారు. దయవుంచి మీరు అందరూ స్పందించాలని కోరుకుంటున్నాను.
ఎన్నాళ్ళు బట్టి పరిచయం అండి అబ్బాయి?
ఆ అబ్బాయి పరిచయం అయితే ఒక ఆరు నెలలు ఎంతో పరిచయం. తను లవ్ చేయట్లేదు, నేను ఆయన కొద్దిగా సైకోలాగా బిహేవ్ చేస్తుంటే నేను బ్రేకప్ చెప్తానంటే ఇంకా ఆయన సైకోలాగా బిహేవ్ చేసి ఫస్ట్ అయితే మార్పింగ్ చేసేసి పోర్న్ వీడియోస్ పంపించాడు. అప్పటికి మేము ఆ విధంగా చేసాడని వెంటనే మేము సైబర్ క్రైమ్కి వెళ్ళాము. సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా అక్కడ హామీ ఇచ్చారు. అక్కడ నుండి మళ్ళీ Newport police station S I Dalibabu గారి దగ్గరికి కూడా వెళ్ళింది. అక్కడ ఆయన ఆయన మళ్ళీ వేరే కానిస్టేబుల్ చేత వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడించారు. అయినా న్యాయం జరగలేదు అప్పటికి. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు ఇలాగ అయింది. ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో మాకే తెలియదు సార్. మా కుటుంబం అందరికీ కూడా బెదిరిస్తున్నాడు. అన్ని ఫోటోలు అన్ని బూత్ ఫోటోలు అన్నీ పంపించి మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నాడు. మా మాకైతే చాలా ప్రాణహాని ఉంది. మా అందరూ మమ్మల్ని గవర్నమెంట్ అంతా మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా అలాంటి జరగకుండా ఆయన ఇంకా ఎంతమందిని అలా చేస్తున్నాడో, ఇంకా ఎంతమంది చేయబోతాడో మాకైతే భయంగా ఉందండి. మాకు ఆయన నుండి అయితే థ్రెట్ ఉంది. మమ్మల్ని ఇప్పుడు ఎలాగైనా ఆయన పట్టుకొని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా మీడియా ముందుగా చెప్తున్నాను.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాల్ని కూటమి సభ్యులు పరామర్శించారు. బాధితురాలికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
Already one nought nine, three thirty three, one eighty eight sections కింద కేసు నమోదు చేశామని సిఐ గారు ఆల్రెడీ ఆయన కూడా సంప్రదిస్తే ఆయన కూడా కేసు నమోదు చేశామండి. ఈ కేసులోని ఆ అబ్బాయి పరారీలో ఉన్నాడు కాబట్టి ఇమీడియట్లీగా పట్టుకునే ఏర్పాటు చేశామని చెప్పి చెప్పారు. కనుక ఈరోజు ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబానికి మా ప్రభుత్వం అన్ని విధాలుగా అండదండగా ఉంటుందని ఆయన తండ్రికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ అమ్మాయికి ఏ కష్టం వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా ఆ అమ్మాయికి అన్ని విధాల అండదండగా ప్రభుత్వం ఆదుకుంటుందని వారి కుటుంబాన్ని తెలియజేస్తున్నాం.